హాస్టల్లో ఫుడ్ అసలు బాగున్నట్లే మేడంకి ఓనర్కి కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎవరు రియాక్షన్ తీసుకోవట్లే ఇప్పటికి వెళ్ళి ఫుడ్ బాగుంటుందా అని చెప్తున్నారు ఇప్పుడు కూడా ఫుడ్ బాగలేకపోతే మేము కలెక్టర్ దగ్గరికి వెళ్తాం కంప్లైంట్ ఇస్తాం మా హాస్టల్లో ఫుడ్ బాగాలేక అన్నం సైడ్ మారిపోతుంది అందరికి ఎక్కువ పురుగులు వచ్చి ఆ పురుగులను చూసి అందరూ అన్నం తినలేకపోతుండ్రు అందరికి స్టమక్ పెయిన్ ఎక్కువ వస్తుంది అద్దరు స్టమక్ పెయిన్ వస్తే హాస్పిటల్ దూరం ఉంది పోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది మాకు వెహికల్ కా ఒక వెహికల్ కావాలి మాకు మాకు నర్స్ మేడం కూడా లేదు ట్యాబ్లెట్స్ కూడా లేవు మాకు మేము గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్కి పోతే మా డబ్బులు మా దగ్గర లేవు మా పేరెంట్స్ వచ్చినప్పుడు ఇవ్వలేకపో మేము అడిగి మా ఒక్కటారి నుంచి ఒక షేర్ చేసుకొని ఇస్తున్నాము మాకు డబ్బులు డబ్బులు అంటే మాకు మా దగ్గర లేవు మాకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా దూరం ఉంది మాకు ఒక వెహికల్ కావాలి ఒక నర్స్ మేడం కావాలి మాకు ఫుడ్ మంచిగా ఉండాలి ఫుడ్లు మొత్తం పురుగులు వస్తున్నాయి వాటర్ ప్రాబ్లం కూడా ఉంది ఫిల్టర్ నీరు అట్లానే బాత్రూమ్స్ ప్రాబ్లం కూడా ఉంది చుట్టూ చుట్టుపక్కల కూడా మొత్తం చెట్ల ప్రాబ్లం కూడా ఉంది అందంగా చెప్పు వాటర్ ఫిల్టర్ వాటర్ ఉంటాం పైన డ్రమ్స్ కూడా మొత్తం పాకర పట్టి గలీజ్గా ఉంటాయి బాత్రూమ్స్ డోర్స్ ఉండవు బాత్రూమ్లలో వాటర్ పోవు ఇంకా ప్రత్యేక ప్రాబ్లం ఉంది ఇట్లా ఈ ప్రాబ్లమ్ లో ఉండడానికి హాస్టల్ ఉండడానికి మాకు ఎవరైతే మనసు ఒప్పట్లేదు మాకు స్నాక్స్ కూడా రావడం లేదు మాకు మెండు ప్రకారం ఫుడ్ పెట్టట్లేదు మాకు మంచిగా లేదా కోరుకుంటున్నాం మనం అందరినీ